సోదర సోదరీమణులందరికీ జై శ్రీరామ్. నేను ఊటుకూరు కాళిందిని. ఈ జూన్ 25వ తేదీ నాటికి ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా నాన్నగారు ఇందులో పాల్గొన్న విషయాలు, వారి జ్ఞాపకాలు మీ ముందు ఉంచడానికి నేను వచ్చాను. ఎమర్జెన్సీ విధించడానికి కారణం ఏంటంటే, 1971లో ఎన్నికలు జరిగాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. అప్పుడు ఇందిరాగాంధీ రాయబరేలీ నుంచి ఎన్నికైంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ పాలనలో ధరలు విపరీతంగా పెరగటం, అవినీతి విపరీతంగా పెరగటం, నిరుద్యోగము, ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువ అయ్యాయి. దానిని వ్యతిరేకిస్తూ విద్యార్థులు, కార్మికులు, ప్రజలు అందరూ కూడా జయప్రకాష్ నారాయణ గారి నేతృత్వంలో ఉద్యమాలు మొదలుపెట్టారు. ఈలోగా ఏమైందంటే, ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదని కోర్టులో కేసు వేయటము, ఆ వాదనలు అవన్నీ జరిగి 1975 జూన్ 12న అలహాబాద్ కోర్టు తీర్పిచ్చింది. ఏమని? ఇందిరాగాంధీ ఎన్నికల నియమాలను తుంగలో తొక్కి అక్రమంగా గెలిచిందని తీర్పు చెప్పింది. ఆమె ఎన్నిక చెల్లదంది, వెంటనే రాజీనామా చేయాలని చెప్పింది. అంతేకాకుండా రాబోయే 6 సంవత్సరాల పాటు ఎన్నికల్లో పోటీల్లో పాల్గొనకూడదని కూడా తీర్పునిచ్చింది. ఇందిరాగాంధీ ఆ తీర్పును అంగీకరించలేదు. వెంటనే ఏం చేసింది? జూన్ 12న తీర్పు వస్తే జూన్ 25వ తేదీన ఎమర్జెన్సీ డిక్లేర్ చేయటానికి నిర్ణయించుకుంది. ఈ 10-12 రోజుల్లో దేశవ్యాప్తంగా విపరీతమైన ఆందోళనలు చెలరేగాయి ఇందిరాగాంధీ రాజీనామా చేయాలని. దానికి ప్రజలు, విపక్ష నాయకులు అందరూ కూడా ఒక్కటిగా ముందుకు కదిలారు. జయప్రకాష్ నారాయణ అయితే ఆ ఇందిరాగాంధీ చేసిన అవినీతిని నిరోధించడానికి సైన్యం కూడా రంగంలోకి దిగాలని ఒక పిలుపునిచ్చారు. దాంతో ఇందిరాగాంధీ భయపడింది. ఏంది, దేశంలో అంతర్గత అశాంతి చెలరేగిందని, దాన్ని నియంత్రించడానికి ఎమర్జెన్సీ తప్పకుండా విధించాల్సిన పరిస్థితి ఏర్పడిందని ప్రకటించింది. ఎప్పుడు? జూన్ 25 అర్ధరాత్రి 11 గంటల ప్రాంతంలో నిద్రపోతున్న రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ని నిద్రలేపి మరీ ఎమర్జెన్సీ పెట్టే కాగితాల మీద సంతకాలు పెట్టించింది. అందుకే ఆయన్ని రబ్బర్ స్టాంప్ అని ఆనాడు పిలిచారుట. ఇలా ఎమర్జెన్సీ విధించబడింది. వెంటనే ఏం చేసింది? ఆ అర్ధరాత్రి పత్రికల మీద సెన్సార్ విధించింది. అంటే ఏంటి? పత్రికలు వాటికి ఏవి నిజాలో అవి పూర్తిగా బయటికి చెప్పకూడదు, జరిగిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి వార్తల్ని రాయటానికి వీల్లేదు అని ఆ వార్తల్ని సెన్సార్ చేసేది, కట్ చేసేది అనమాట. అదొకటి. ఇంకొకటి, దేశభక్తి విషయంలో, దేశాన్ని ఐకమత్యంగా ఉంచే విషయంలో తీవ్రంగా శ్రమిస్తున్న ఆర్ఎస్ఎస్ని నిషేధించింది. అంతేకాకుండా విపక్ష నాయకుల్ని ఆ అర్ధరాత్రి రాత్రికి రాత్రి అరెస్ట్ చేయటం మొదలుపెట్టేసింది. అంతేకాకుండా ప్రజలకి ఉన్న ప్రాథమిక హక్కుల్ని, ఫండమెంటల్ రైట్స్ని కూడా తీసేసింది. దాంతో దేశమంతా ఉద్యమం విపరీతమైన స్థాయికి వెళ్ళిపోయిందనమాట. అలా ఆ రాత్రికి రాత్రి అరెస్టుల పర్వం మొదలైంది కదా. అప్పుడు అరెస్ట్ అయిన వారిలో జయప్రకాష్ నారాయణ గారు, Vajpayee, LK Advani, Morarji Desai, George Fernandes, Charan Singh, Nanaji Deshmukh ఇలాంటి వాళ్ళు ప్రభృతులు ఎంతోమంది అరెస్ట్ అయ్యారు. జైళ్ళు నిండిపోతున్నాయి, లక్షల మంది జైళ్ళల్లో వేసేస్తుంది లక్షల మందిని. జైళ్ళు సరిపోక కొంతమంది నాయకుల్ని ఇళ్లల్లోనే నిర్బంధించి బయటికి రాకుండా ఆంక్షలు విధించింది. ఇలా ఆమె రాక్షస పరిపాలన, పైశాచిక పరిపాలన కొనసాగుతూ వచ్చింది. ఈ ఆందోళనలు విపరీతంగా అయిన తర్వాత ఇంకా ఇందిరాగాంధీ ఏమనుకుంది, దీన్ని భరించలేక సరే వెంటనే లోకసభని రద్దు చేసేసింది. ఎప్పుడు? 1977 జనవరి 18వ తారీఖు లోక్సభను రద్దు చేసి, ఎమర్జెన్సీ అలాగే ఉందన్నమాట, ఇంకా కొనసాగుతున్నది. ఆ సమయంలో రద్దు చేసి ఎన్నికల్ని ప్రకటన చేసేసింది. ఎప్పుడు? 1977 జనవరి 18న ఎన్నికల ప్రకటన చేసింది. ఆ ఎన్నికలు మార్చి 16 నుంచి 20వ తారీఖు వరకు జరిగాయి. ఫలితాలు మార్చి 21న వచ్చాయి. మరి అంతవరకు లోక్సభను రద్దు చేస్తే మరి పాలన ఎట్లా? ఎలా అంటే సంపూర్ణ హక్కులు ఉండవు ఆ ప్రభుత్వానికి, ఆపద్ధర్మ ప్రభుత్వంగా కొనసాగిందనమాట.
ఆ ఫలితాల్లో ఇందిరాగాంధీ కాంగ్రెస్ ఓడిపోయింది. తర్వాత ఈ నాయకులందరూ కలిసి జనతా పార్టీ అని ఒక పార్టీగా ఏర్పడి పోటీల్లో గెలిచారనమాట. గెలిచినప్పుడు అప్పుడు మొరార్జీ దేశాయ్ గారు ఆయన్ని నేతగా ఎన్నుకున్నారు. ఎప్పుడైతే మార్చి 21వ తారీఖు ఫలితాలు వెలువడ్డాయో, ఇందిరాగాంధీ ఓడిపోయిందో, తక్షణమే ఎమర్జెన్సీ ముగిసింది. అలా ముగియంగానే వెంటనే జైల్లో నుంచి నాయకులందరినీ విడుదల చేయటం మొదలుపెట్టారు. ఈ విషయాల్ని మా నాన్నగారి జ్ఞాపకాల్లో ఒకసారి తలుచుకుందాం. ఆనాటి పరిస్థితులు, మా ఇంట్లో పరిస్థితులు, మా నాన్నగారు చేసిన కృషి ఎలా, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేశారు, దాని గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్. మా నాన్నగారు కీర్తిశేషులు శ్రీ కోటంరాజు శ్రీరామప్రసాద్ గారు. ఆయన ఎమర్జెన్సీ రోజుల్లో తన జ్ఞాపకాలని రాసి ఉంచారు. 5 పేజీల్లో రాసి ఉంచారు. వాటిని ఈ నా డిస్క్రిప్షన్లో వాటికి తగ్గ లింక్ని పెట్టాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే అందులో మా నాన్నగారు రాసిన వివరాల్ని స్వయంగా చదవచ్చు. దాని ఆధారంగా నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అన్నమాట. ఎమర్జెన్సీ పెట్టే నాటికి మా నాన్నగారు హైదరాబాద్లో ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తూ ఉండేవారు. అప్పటికే ఆయన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో కార్యకర్త, ముఖ్య కార్యకర్త, ముఖ్యమైన బాధ్యతలు చేపట్టి నిర్వహిస్తుండేవారు. ఎమర్జెన్సీ రాగానే నిషేధం విధించింది కదా ప్రభుత్వం, శాఖలన్నీ ఆగిపోయాయి. తర్వాత పత్రికల మీద సెన్సార్ విధించారు. దేశంలో జరుగుతున్న అరాచకాలు, అరెస్టులు ఇవన్నీ కూడా ఎవరికీ తెలిసేవి కాదు. పత్రికల్లో అలాంటి వార్తల్ని నిషేధించారు కాబట్టి ఎవరూ రాసేవారు కాదు. మరి ప్రజలందరికీ నిజానిజాలు తెలియాలి కదా, ప్రభుత్వ దమనకాండ తెలియాలి కదా. అలా తెలియజేసే బాధ్యతని సంఘం చేపట్టింది. మా నాన్నగారు సంఘ కార్యకర్త కదా, ఆయన ఇందులో పాలు పంచుకున్నారు. ఎలా అందరికీ వార్తలు చేరవేసేవారంటే, రహస్యంగా అజ్ఞాతంలో ఉండి వార్తలు సేకరించి నవి సైక్లోస్టైల్ చేసి అర్ధరాత్రి పూట అందరూ నిద్రిస్తున్న వేళ పోలీసు అధికారుల ఇళ్లలోనూ, ప్రభుత్వ అధికారుల ఇళ్లల్లోనూ, ప్రముఖుల ఇళ్లల్లోనూ ఆ పేపర్లు అందరికీ పంచేవాళ్ళు అనమాట. పంచేసి అందరూ రాత్రంతా నిద్రపోయి తెల్లవారు చూసేసరికి వాళ్ళ వాకిట్లో ఉండేవి పేపర్లు. ముందు రోజు జరిగిన వివరాలన్నీ వాళ్ళకి తెలిసేవి. ఇలా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, దేశవ్యాప్తంగా ఇలా ప్రభుత్వం నిర్వహిస్తున్న దమనకాండ అందరికీ తెలిసిపోయింది. ఉద్యమమేమో బాగా పాకిపోయింది. అలా మా నాన్నగారు ఎల్ఐసిలో చేసేవారు కదా, ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటే మా నాన్నగారు, స్థానం భావనారాయణ గారు, ఎన్సిటి ఆచార్య గారు, అన్నదానం లక్ష్మీనారాయణ గారు, వీరు కూడా ఎల్ఐసిలోనే పనిచేస్తూ ఉండేవారు. వీరందరూ కూడా సంఘ కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. ఎప్పుడైతే వీరు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ టేబుల్ మీద కూర్చున్నారో అప్పుడే బిలబిల్లాడుతూ ఉద్యోగస్తులందరూ చేరి వాళ్ళ నుంచి వివరాలు అడిగి తెలుసుకునేవారనమాట. ఇలా సాగుతూ ఉన్నాయి వీళ్ళ కార్యక్రమాలు. మా నాన్నగారికి అప్పుడు బాధ్యత నగర కార్యవాహగా ఉండేవారనమాట. ఏంటి రహస్యం, అప్పుడు శాఖలు నడిచేవి కాదు కదా, డైరెక్ట్గా మాట్లాడుకోవటం అనేది ఉండేది కాదు. అందుకని రహస్యంగా మీటింగ్లు అవి ఏర్పాటు చేసేవారు. ఇక్కడ దత్తాత్రేయ కాలనీ, మెహదీపట్నం దగ్గర దత్తాత్రేయ కాలనీ ఉంది. అక్కడ దత్తాత్రేయ గుట్ట ఉంది. అక్కడ గుట్టలు ఇప్పుడున్నంత జనాలు అప్పుడు ఉండేవాళ్ళు కాదు, అరణ్యాల్లాగా ఉండేదన్నమాట. జనసంఖ్య తక్కువగా ఉండేది. అలాంటి ప్రదేశాల్లో కొండల్లో రహస్యంగా మీటింగ్లు ఏర్పాటు చేసేవారు మా నాన్నగారు. అంతేకాకుండా ఇటు బంజారా హిల్స్లో అన్ని కొండలు ఉండేవి. ఇప్పుడు అన్నీ తరిగిపోయాయి కానీ అప్పుడు పెద్ద పెద్ద కొండలు ఉండేవి. ఆ కొండల్లో నడుమ ఎక్కడో రహస్యంగా సమావేశాలు ఏర్పాటు చేసేవారు. అయితే ఆ బంజారా హిల్స్లో ప్రాంత సంఘచాలక్ పిన్నమనేని లింగయ్య చౌదరి గారు, ఆయన తోట ఉండేదన్నమాట. ఆ తోటలో కూడా రహస్యంగా సమావేశాలు మా నాన్నగారు ఏర్పాటు చేసేవారు. ఇలా ఈ వీళ్ళ అజ్ఞాతంలోకి కొంతమంది కార్యకర్తలు వెళ్ళటము, రకరకాలుగా ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు తమ తమ సేవల్ని ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతదేశానికి ప్రజాస్వామ్యం పరిపుష్టం అయ్యేలాగా వీళ్ళు ప్రయత్నాలు చేయటం మొదలుపెట్టారు. అయితే వినోబా భావే మహారాష్ట్రలోని వార్ధాలో సేవాగ్రామ ఆశ్రమంలో ఎమర్జెన్సీ పెట్టగానే మౌనవ్రతం చేపట్టారు. ఆయనకి సర్కారీ బాబా అనే పేరు ఉండేది, అందరూ అలా అనేవారు. మౌనవ్రతం చేపట్టారు. ఆయన 1975లో విధించబడింది కదా ఎమర్జెన్సీ, అప్పటి నుంచి మొదలై 1976 డిసెంబర్ 25 వరకు మౌనవ్రతాన్ని చేపట్టారు. అయితే 76 డిసెంబర్ 25వ తేదీన మౌనవ్రతాన్ని వీడుతున్నాను. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ సేవాదళ కార్యకర్తలందరూ ఇక్కడికి రావాల్సిందిగా ఆయన పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా వేల వేల సంఖ్యలో సేవాదళ సభ్యులందరూ వార్ధాకి ప్రయాణం అయ్యారు. ఎప్పుడు? డిసెంబర్ 25 మౌనవ్రతం వీడటం. అయితే డిసెంబర్ 24 మధ్యాహ్నం మా నాన్నగారు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆయనకు ఒక సందేశం వచ్చింది. ఆ రోజు సాయంత్రం 5 గంటలకి సికింద్రాబాద్లోని క్లాక్ టవర్ దగ్గరికి రావాలి. ఎలా రావాలి? 2-3 రోజులు ప్రయాణానికి సిద్ధమై రావాలి. అక్కడ ఒక కార్యకర్త వస్తారు, ఆయనకి ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్తో అతన్ని కలవటము, అతను తీసుకొచ్చే చోటకి రావాలి అని ఒక సందేశం అందింది. మా నాన్నగారు వెంటనే ఇంటికి వచ్చి బట్టలు సర్దేసుకొని సాయంత్రం 5 గంటలకల్లా ఎక్కడికి రావాలని సూచించారో అక్కడికి చేరుకున్నారు. కోడ్తో ఒక కార్యకర్తను కలిశారు. ఆ కార్యకర్త సందులు గొంతుల్లో నుంచి ఎక్కడికో ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి ఒక ఇంటి దగ్గరికి తీసుకెళ్లారు. మా నాన్నగారు అప్పుడు ప్యాంట్ షర్ట్ వేసుకునేవారనమాట. ఆ ప్యాంట్ షర్ట్లు వేషం అవే ధరించి, దుస్తులు ధరించి ఆ గదిలోకి వెళ్ళేసరికి అక్కడ ప్రాంత ప్రచారక సోమేపల్లి సోమయ్య గారు ఉన్నారు. ఆయన్ని చూశారు మా నాన్నగారు. మా నాన్నగారిని చూడంగానే, ఏం ప్రసాద్ గారు మరాఠీ ఉందా పోయిందా అని అడిగారు. ఎందుకు? మా నాన్నగారికి మొట్టమొదటి ఉద్యోగం ఎల్ఐసిలో మహారాష్ట్రలో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయగానే అందులో ఉద్యోగం వచ్చిందనమాట. అప్పుడు నేర్చుకున్నారు మరాఠీ, దాని సంగతి ఇప్పుడు ఎత్తారనమాట. అనేసరికి ఇంకా మిగిలే ఉందండి అన్నారు మా నాన్నగారు. ఆహా, అయితే ఈరోజు రాత్రి వెంటనే మీరు బయలుదేరాలి, సేవాగ్రామ్కి వెళ్ళాలి, వార్ధాలో ఉన్న సేవాగ్రామ్కి. వినోబా భావే గారు రేపు మౌనవ్రతం వీడుతున్నారు కదా, ఉపన్యాసం చెప్పబోతున్నారు కదా, మీరు ఆ ఉపన్యాసాన్ని వినాలి, దాని రిపోర్టును మాకు అందజేయాలి అని చెప్పారు సోమేపల్లి సోమయ్య గారు. సరే అంటూ మా నాన్నగారు బయటికి వస్తుంటే మాననీయ యాదవరావుజీ జోషి గారు సోమయ్య గారి దగ్గరికి లోపలికి వెళ్తున్నారు. ఆయన్ని చూడంగానే నాన్నగారు కూడా మళ్ళీ ఆయనతో పాటు వెనక్కి వచ్చారు. మా నాన్నగారిని చూసి ఆయన అన్నారట, యాదవరావుజీ జోషి గారు, ఏం ప్రసాద్ గారు ఇదే డ్రెస్లో వెళ్తారా?
వెంటనే మీరు డ్రెస్ మార్చండి, ఖాదీ భండార్కి వెళ్ళి లాల్చి పైజామా కొనుక్కోండి, గాంధీ టోపీ కొనుక్కోండి, సేవాదల్ కాంగ్రెస్ సేవాదల్ కార్యకర్తగా బయలుదేరండి అన్నారు. ఆ సూచనతో వెంటనే అలాగే చేసి వార్ధా బయలుదేరి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి సేవాగ్రామంలో రైలు ఎక్కేసరికి ఎంతోమంది సేవాదళ కార్యకర్తలందరూ ఉన్నారు. అబ్బో మా సంఖ్య చాలా ఎక్కువగా ఉంది అని వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. వాళ్ళతో పాటు మా నాన్నగారు కూడా వార్ధా వెళ్ళి వినోబా భావే గారి ఉపన్యాసం చూసి రాసేసుకొని వెంటనే తిరుగు ప్రయాణం అయ్యారు. మరి ఆ రిపోర్ట్ మళ్ళీ ఇక్కడే అందజేయాలి కదా. తిరుగు ప్రయాణం అవుతూ అంతకుముందు అక్కడ ఉద్యోగం చేశారు కదా, బోల్డ్ పరిచయాలు, వాళ్ళందరినీ చూడకుండా ఎలా వెనక్కి వస్తారు, మనసాగలేదు. అప్పుడు వార్ధా నుంచి బయలుదేరి చంద్రపూర్లో ఏకనాథ్ సరాఫ్ గారింటికి చేరుకున్నారు. అక్కడ చేరుకొని మళ్ళీ తన వేషం మార్చేసుకొని ఎప్పట్లాగా ప్యాంట్ షర్ట్ వేసుకొని అందరినీ తెలిసిన వాళ్ళందరినీ కలిసేసి వస్తానని ఊళ్ళోకి బయలుదేరారు. కొంతమందిని కలిసి కలిసి చివరికి ఏం చేశారు, డాక్టర్ వేఖండే గారింటికి వెళ్ళారు. ఆయన నాన్నని చూడంగానే, ఏంటి ఇక్కడ ఉన్నారు, వెంటనే బయలుదేరండి, హైదరాబాద్ వెళ్ళిపోండి, మీ మీద అరెస్ట్ వారెంట్ ఉంది అని హెచ్చరించారు. గిరుకన్ మళ్ళీ వెనక్కి వచ్చి సరాఫ్ గారింట్లో దిగారు కదా, అక్కడికొచ్చి మళ్ళీ లాల్చి పైజామా వేసుకొని వెంటనే హైదరాబాద్ బయలుదేరలా, ఇంకా కలవాల్సిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు ఏం చేశారంటే ఆ డ్రెస్లో ఏంటి లాల్చి పైజామా డ్రెస్లో మళ్ళీ ఊళ్ళోకి బయలుదేరారు. బయలుదేరి కొంతమందిని కలిసి ఒక పేపర్ ఏజెంట్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళారు. ప్రసాద్ గారు ఏంటి హైదరాబాద్ వెళ్ళంగానే ఎమ్మెల్యే అయ్యారా ఏంటి అని అడిగారు ఈ డ్రెస్ చూసి. సరే ఒక చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి ఎల్ఐసిలో ఉద్యోగం చేశారు కదా, ఎల్ఐసికి వెళ్ళారు. వేషం చూస్తేనేమో కాంగ్రెస్ సేవాదళ కార్యకర్త. అక్కడ అందరు కొంతసేపు ఎగాదిగా చూసి ఒక్కసారి గుర్తుపట్టి పక్కన నవ్వారు. పక్కన నవ్వి సరే అక్కడ కబుర్లు అవన్నీ చెప్పేసి అక్కడి నుంచి ఇంకా అక్కడ జైళ్ళల్లో ఉన్న కొంతమంది కార్యకర్తల్ని కలిసేసి వెంటనే తిరుగు ప్రయాణం అయ్యారు. వస్తూ వస్తూ డైరెక్ట్ హైదరాబాద్ రాలా, వరంగల్ వెళ్ళారు. ఆయనకి ఎక్కడికక్కడ సూచనలు అందుతున్నాయన్నమాట, ఏమేం చేయాలో. ఆ సూచనల ప్రకారం వరంగల్ వెళ్ళి అక్కడ బైఠక్ జరుగుతోంది. ఆ బైఠక్లో యాదవరావుజీ జోషి ఉన్నారు. ఆయన్ని కలిసి వినోబా గారి ఉపన్యాసాన్ని రాసుకున్నారు కదా, ఆ రిపోర్ట్ని ఆయనకు అందజేసి అక్కడి నుంచి హైదరాబాద్ చేరుకొని సోమేపల్లి సోమయ్య గారి దగ్గరికి వెళ్ళి వివరాలన్నీ చెప్పారనమాట. ఇలా వీళ్ళ ప్రయత్నాలు ఇలా సాగుతున్నాయి.
ఇదంతా ఎప్పుడు జరిగింది? 1976 డిసెంబర్ చివరి వారంలో కదా మౌనవ్రతం వీడారు. 77 జనవరి 18 అంటే ఈ 15 రోజుల్లోనే రకరకాల రాజకీయ పరిణామాలు ఏర్పడి ఇందిరాగాంధీ ఏం చేసిందంటే లోక్సభను రద్దు చేసి ఎన్నికలకి ముందుకొచ్చింది. ఎన్నికల ప్రకటన చేసింది జనవరి 18వ తారీఖు. ఎన్నికల ప్రకటన, ఎన్నికలు ఎప్పుడు జరగాలి? మార్చి 16 నుంచి 20వ తారీఖు వరకు ఎన్నికలు జరుగుతాయి, 21వ తారీఖు ఫలితాల విడుదల అని ప్రకటన వచ్చింది. లోక్సభ రద్దు చేసిన తర్వాత ఆపద్ధర్మ ప్రభుత్వం అలా నడుస్తుందన్నమాట. ఎలక్షన్స్ గురించి వచ్చే ప్రకటన వచ్చేసిందిగా, వెంటనే సంఘ కార్యకర్తలందరికీ సూచనలు టకటకడ వెళ్ళిపోయాయి దేశవ్యాప్తంగా. అలాగే మా నాన్నగారికి ఒక సూచన వచ్చింది, నెల రోజుల పాటు లీవ్ పెట్టాలి, ఎన్నికల పనులు చేయాలి అంటూ మా నాన్నగారికి మహారాజ్గంజ్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిని కార్యక్షేత్రంగా అప్పగించారు. అక్కడ మా నాన్నగారు నాయిని నరసింహారెడ్డి గారితో కలిసి ఈ పనులన్నీ బాగా చురుగ్గా చేశారనమాట. అప్పుడు ఆ ఎన్నికల ప్రయత్నాల్లో ఏమైంది, కాంగ్రెస్ ఏమో ఒక పెద్ద పార్టీ కదా, అంతవరకు చిన్న చిన్న పార్టీలు ఉండేవి, లేకపోతే ఇండిపెండెంట్గా అందరూ పోటీ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ఎలక్షన్స్కి వచ్చేసరికి అందరూ ఒక్కటై జనతా పార్టీ అని ఒకదాన్ని ఏర్పాటు చేసుకొని ఆ జనతా పార్టీ గుర్తుతో వెళ్ళేవారు. జనతా పార్టీ గుర్తు ఏంటి? నాగలి పట్టిన రైతు. కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏంటి? ఆవు దూడ. అప్పుడు మన వాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా జనతా పార్టీ వాళ్ళు నినాదం ఏంటంటే, ఆవు దూడకు గడ్డి వేయండి, రైతు బిడ్డకు ఓటు వేయండి. ఇది అప్పుడు చాలా ప్రజల్లో చొచ్చుకుపోయిందనమాట ఈ నినాదం. తర్వాత ఎన్నికలయ్యాయి, మార్చి 21న ఫలితాలు వచ్చాయి, జనతా పార్టీ గెలిచింది. ఫలితాలు ఎప్పుడు? 21వ తారీఖు. జనతా పార్టీ గెలవంగానే వెంటనే జైళ్ళల్లో ఉన్న నాయకులందరినీ విడుదల చేయటం మొదలుపెట్టారు. మా నాన్నగారు హైదరాబాద్లో మొట్టమొదటి పబ్లిక్ మీటింగ్ విజయనగర్ కాలనీలో ఉన్న మహిళా మండలి మైదానంలో ఏర్పాటు చేశారు. ఆ సభకి పెద్ద ఎత్తున జనం వచ్చారు. జైళ్ళలో నుంచి విడుదలైన వి రామారావు గారు, వెంకయ్యనాయుడు గారు, ఇంద్రసేనారెడ్డి గారు ఇలాంటి గొప్ప గొప్ప నేతలందరూ కూడా జైళ్ళలో నుంచి విడుదలవ్వగానే సరాసరి సభకే వచ్చారు. ఇక్కడ మైక్ దగ్గర స్టేజ్ మీద నుంచి అదిగో జైళ్ళలో నుంచి వాళ్ళు విడుదలయ్యారు, సరాసరి ఇక్కడికే వస్తున్నారు అంటూ అనౌన్స్మెంట్స్ వస్తూ ఉంటే జనాలు చప్పట్లతో జై జై ధ్వానాలు చేసుకుంటూ హోరెత్తించారు, ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇలా సంఘం గొప్ప పాత్రను పోషించింది ఎమర్జెన్సీ కాలంలో. అయితే ఈ జయ జయధ్వానాలు దేశమంతా మారుమ్రోగటానికి వెనకాల ఎంతమంది లక్షలాది మంది కార్యకర్తల కృషి ఉంది, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి, వాళ్ళ కుటుంబాలు కష్టాలు ఉన్నాయి. ఇవన్నీ ఎంత చెప్పుకున్నా తరగని విషయాలు. అలా ఎంతోమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, ఇల్లు వాకిళ్ళు వదిలేసి. కొంతమంది ఇళ్లలోనే ఉండి అలా వెళ్ళిన వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా, అలా సపోర్ట్ చేస్తూ కొంతమంది ఉన్నారు. ఇలా రకరకాలుగా ఎవరి చేతనైన పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. అప్పుడు ఆ కాలంలో, ఎమర్జెన్సీ కాలంలో మా ఇంట్లో, అప్పుడు నేను 4వ తరగతి 5వ తరగతి చదువుతున్నాను. మా ఇంట్లో పట్టోళ్ళ రామిరెడ్డి గారు అని ఆయన సంజయ్ అనే పేరుతో మా ఇంట్లోనే నెల రోజుల పాటు ఉన్నారు. అలాగే మా పెద్దనాన్నగారు శేషాద్రిరావు గారి ఇంట్లో జాతీయ స్థాయి నాయకులు ఆశ్రయం పొందారు. ఎవరు? జ్యేష్ఠ కార్యకర్తలైన శ్రీ దత్తోపంత్ ఠేంగడే గారు, భావురావు దేవరస్ గారు, బాలాసాహెబ్జీ తమ్ముడు ఈయన భావురావు దేవరస్ గారు, యాదవరావుజీ జోషి గారు, పొన్నపల్లి సోమయాజులు గారు, వీళ్ళందరూ మా పెద్దనాన్నగారి ఇంట్లో తలదాచుకున్నారు. ఇక్కడే రహస్య సమావేశాలు కూడా ఇక్కడ చేసేవారనమాట, నిర్వహించేవారు. అలా మా పెద్దనాన్నగారు ఇంట్లో ఉండి కుటుంబంతో ఉండి సహాయం చేశారు. తర్వాత ఒకరోజు పుల్లారెడ్డి గారి నుంచి మా నాన్నగారికి సూచనలు అందాయి. ప్రభుత్వ వ్యతిరేక సాహిత్యం గల వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు, మీరు వెంటనే 3-4 రోజులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోండి అని సూచనలు చేశారు. అలా కార్యకర్తలందరికీ సూచనలు అందుతాయి కదా. అలా మా నాన్నగారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరి మా ఇంట్లో మా నాయనమ్మ ఉండేది. మేము 6 పిల్లలం, అమ్మ నాన్న నాయనమ్మ 9 మంది. నాన్నగారు ఇప్పుడు లేరు, బయటికి వెళ్ళిపోయారు. మా నాయనమ్మకేమో భయం, కొడుకు ఏమవుతుందో అని. మా ఇంట్లో సాహిత్యం ఉండేది, అవన్నీ తీసుకెళ్ళి బాత్రూంలో ఎక్కడో ఎవరికి ముందు ఇంటి చుట్టుపక్కల వాళ్ళని అడిగారు, మా పుస్తకాలు కొన్ని రోజులు దాచిపెట్టుకోండి తర్వాత తీసుకుంటామంటే అందరికీ భయం కదా, వాళ్ళు తీసుకోలేదు. చివరికి మా నాయనమ్మ ఏం చేసిందంటే మేమందరం కలిసి ఆ పుస్తకాలని బాత్రూంలో ఎక్కడో కనపడకుండా దాచేసాం. ఒకరోజు అర్ధరాత్రి పూట ఉయ్యూరు కృష్ణమూర్తి గారు కూడా సంఘ కార్యకర్త, గొప్ప కార్యకర్త, వాళ్ళ ఇంటికి అర్ధరాత్రి పూట పోలీసులు వచ్చారు. సాహిత్యం కోసం అంతంత జల్లెడ పట్టారు. కానీ ఆయన ఏం చేశారంటే ముందు జాగ్రత్త చర్యగా సాహిత్యాన్నంతా మేడ మీద నుంచి కిందకి పైప్ లైన్లు అవి ఉంటాయి కదా, ఆ పైప్ లైన్ల వెనకాల కనపడకుండా లోపల లోపల ఎక్కడో దాచేశారనమాట. పోలీసులు వచ్చి వెతికి వెతికి ఏం కనపడకపోయేసరికి వాళ్ళు ఉసూరంటూ వెళ్ళిపోయారు. ఇలా ఎంతోమంది కార్యకర్తలు వాళ్ళకి తగ్గ పనులు వాళ్ళు చేశారనమాట. ఇలాగే ఈ పనులన్నీ కూడా అప్పుడు మా నాన్నగారికి సైకిలే ఉండేది. ఆ సైకిల్ మీదే తిరుగుతూ తిరుగుతూ పనులు చేసుకునేవారనమాట. పిరాట్ల వెంకటేశ్వర్లు గారు, తర్వాత కోదండరామాచారి గారు, ఇలాంటి వాళ్ళందరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. అందులో పిరాట్ల వెంకటేశ్వర్లు గారు అరెస్ట్ అయ్యారు. ఇలా ఎంతెంతో మంది కార్యకర్తలు తమ సమయాన్ని, ధనాన్ని, శక్తి సామర్థ్యాల్ని దేశం కోసం వినియోగించారు. వారందరి కృషి వల్ల మన భారతదేశం మళ్ళీ స్వాతంత్ర గాలిని, ఊపిరిని పీల్చుకుందన్నమాట. వీరందరికీ జై జైలు పలుకుతున్నాను. జై శ్రీరామ్. మీరు ఆసక్తి ఉన్నవారు నా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఓపెన్ చేయండి. మా నాన్నగారు రాసిన ఈ ఎమర్జెన్సీ జ్ఞాపకాలని చదవండి.
ఏంటి ఎందుకు వచ్చింది ఇప్పుడు?
పండ్లు, బొప్పాయి జామ. నమస్కారం పెడతా.
నమస్తే. ఇప్పుడు ఎమర్జెన్సీ ఇప్పుడు మన ఇంట్లో దాదాపు ఒక రోజున 30 మంది అండర్ గ్రౌండ్లో ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు.
మన ఇంట్లోనా?
వీళ్ళు తేంగడి, ఏం తేంగడి ఆయన వచ్చాడు, మన ఇంట్లో ఉన్నాడు.
దత్తోపంత్,
దేవరస్త ఎవరు
భావురావు దేవరస్ గారు, భావురావు దేవరస్ గారు.
మా బాబు, ఆయన తమ్ముడు ఉండేవాడు ఇంకో దేవరస్సు, ఆయన వచ్చాడు, ఆయన మా ఇంట్లో ఉన్నాడు. ఆయన ఆ దేవరస్ గారు ఎంత ఈయన మాత్రం చాలా సీరియస్గా కూర్చునేవాడు. అథారిటీ అందరినీ చాలా అట్లా ఉండేవాడు. 30 రోజున అంటే సౌత్ ఇండియా ఈ వర్కర్స్ మీటింగ్ ఇక్కడ పెట్టారు. మొత్తం తెలంగాణ, తమిళనాడు నుంచి ఇద్దరు ముగ్గురు వచ్చారు, కేరళ నుంచి ఒకడు వచ్చాడు, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి, ఇక్కడి నుంచి చాలా మంది ఉన్నారు. మొత్తం 35 మంది అంతమంది ఉన్నారు.
మరి అప్పుడు భయం వేయలేదా? అందరూ నీ దగ్గరకు వస్తుంటే భయం వేయలేదా?
అందరూ అంటూ ఉన్నారు. నేను సెలవు పెట్టి కాపలు ఎక్కడ పోలీసులు వస్తున్నారేమో అని పైన మేడ నుంచి చూస్తుండేవాడిని అప్పుడప్పుడు. ఎవరు వచ్చేవారు కాదు. 25 కదా అప్పుడు వీళ్ళు పోస్టర్స్ అంటారు, జూన్ 25 దుర్దినం, ప్రజాస్వామ్యానికి తద్దినం
ఆహా, ఆహా, బాగుంది.
అని రాత్రి అంటించారు. పొద్దున్న తెల్లారి పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు రోడ్డు మీద గోడ మీద ఉన్నాయి. సాయంత్రానికి అన్నీ పీకేశారు. వీళ్ళు పోలీసులు వస్తారు కదా, తీసేశారు.
వాళ్ళు పీకేశారా? ఆహా.
నేను అదే జూన్ 25 గురించి ఇవాళ పేపర్లో వస్తే అది చదువుతూ నాకు గుర్తు వచ్చింది. జూన్ 25 దుర్దినం, ప్రజాస్వామ్యానికి తద్దినం అని స్లోగనం. నేను బస్సులో కూడా ఎమర్జెన్సీ గురించి తిడుతూ మాట్లాడుతుండేవాడిని. కానీ బస్సులో వెళ్తుంటే మా తోట రామారావు ఉండేవాడు. ఆయన మహా కాంగ్రెస్ ఇందిరాగాంధీ భక్తుడు. నువ్వేంటట్ట మాట్లాడిన కంప్లైంట్ చేస్తాను, చెయ్యి, ఏమవుతుంది, జైల్లో ఉంటాను, ఈ ఆఫీస్కి వచ్చే బదులు అక్కడ కూర్చుంటాను.